హాయ్ అండి, మనం రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు బ్లౌజ్ పీసులు పెడతారు కదా, అవి చాలా మటుకి సరిపోతాయి, చాలా మటుకి సరిపోవు. అంటే చిన్న సైజు వాళ్ళకైతే సరిపోతాయి కదా. అలాగే మనకి ఒక బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారంట కస్టమర్కి, అది అసలు సరిపోవట్లేదు, పాపకి ఏమన్నా డిజైన్ చేసి కుట్టండి అన్నారు. చాలా తక్కువ ఉందండి, డెబ్బై సెంటీమీటర్లే ఉంది. పాప వచ్చేసి సెవెన్ ఇయర్స్ అనమాట. కానీ షార్ట్గా ఉంటుంది, సన్నగా ఉంటుంది. సో మనకి అదొక మంచి బెనిఫిట్ అయితే అయింది. నేను ఎలాగ కటింగ్ చేసి స్టిచ్ చేస్తానో చెప్తాను. జీన్స్ మీద ఒక టాప్ అయితే కుట్టానండి. అయితే దీని మీద డిజైన్స్ వచ్చినాయి కదా, దాని ప్రకారం కటింగ్ చేద్దాం అనుకుంటే మాత్రం అసలు రావట్లేదు. కానీ కస్టమర్ ఏమన్నారంటే, మీరు ఏం చేసినా పర్లేదు, వేస్ట్ కాకుండా, అంటే బ్లౌజ్ పీస్ అలా పెట్టుంటే వేరే వాళ్ళకి ఇవ్వడం తప్ప, మళ్ళీ వాళ్ళు సరిపోకపోతే మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వడం, అలా పాస్ అవుతూ ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మీరు ఏది ఎలా డిజైన్ పెట్టినా పర్లేదు, నాకు ఏదైనా ఒక టాప్ లాంటిది ఏదైనా కుట్టండి అని అడిగారు. లైనింగ్ అవసరం లేదన్నారండి. సో నేనేం చేశానంటే కోరాస్ అనేవి లెఫ్ట్కి రైట్కి వచ్చేటట్టు పెట్టాను అనమాట. అలా పెడితేనే మనకి వెడల్పు అనేది ఎక్కువ వచ్చింది. పొడుగు అంటారా ఇరవై ఐదు ఇంచులు అయితే సరిపోతుంది అన్నారు, బిలో నీ అనమాట. నాకు ఇరవై నాలుగు ఇంచులు వచ్చింది, ప్రాబ్లం లేదు, జీన్స్ వేస్తారు కాబట్టి. కింద నాలుగు ఫోల్డింగ్ చేసేసానండి. చెస్ట్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులండి. చెస్ట్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు. దీంట్లో రెండో భాగం పదకొండు ఇంచులు, నాలుగో భాగం ఐదున్నర ఇంచులు అనమాట. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు ఇలాగ కటింగ్ అయితే చేసేసాను. కటింగ్ చేసిన తర్వాత పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి నేను యాక్చువల్గా అయితే ఐదు ఐదున్నర ఉంది ఫుల్ షోల్డరు, నాలుగో భాగము. పొడుగు చూడండి, పొడుగు వచ్చేసి నాకు ఇరవై నాలుగు ఇంచులు ఉంది, ప్రాబ్లం లేదులేండి, కొంచెం పైకైనా ఏం పర్లేదు అన్నారు. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా లేవు, కొంచెం నీట్గా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫుల్ షోల్డర్ నాకు ఐదున్నర వచ్చింది, నాలుగో అంటే రెండో భాగం అనమాట. ఐదు ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే బోట్ నెక్ కాదు ఇది, కొంచెం నెక్ అనేది కిందకి దింపుతానమాట. సో నేను వచ్చేసి ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఐదు ఇంచులు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు, ఐదు ఇంచులు అయితే సరిపోతుందండి. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, చంక డౌన్ కూడా ఐదు ఇంచులు తీసుకున్నాను. చూద్దాము, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి కదా. చెస్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు అండి. చెస్ట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చాను, ఓకేనా. ఐదున్నర ఇంచులు చెస్ట్ వచ్చేసి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ వచ్చేసి నాకు నాలుగు పావు వచ్చింది, మ్యాచ్ అవ్వట్లేదు ఇక్కడ కాబట్టి చంక డౌన్ నాలుగున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. నాలుగున్నర ఇంచులు తీసుకుని ఇలా నార్మల్గా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా షేప్ ఇచ్చేసాను, సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచులు, బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి రెండున్నర, ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను, ఓకేనా. వెనకాల రెండున్నర, ముందు వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. వెనకాల నెక్ వచ్చేసి రౌండ్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి లీఫ్ షేప్ ఇచ్చాను. ఇలా సింపుల్గా లీఫ్ షేప్ అనేది ఇచ్చేసాను, అంతే.
ఇక్కడ వేస్ట్ దగ్గర ఐదు ఇంచులు తీసుకున్నానండి. ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. పైన షోల్డర్ దగ్గర నుంచి పైనుంచి పది ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ కట్ కట్స్ ఇస్తున్నాను అనమాట. ఇలాగా ఇలా కట్స్ అనేవి ఇలాగా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. Neck back neck first cut చేశానండి, పైకి ఉంటుంది కాబట్టి. ఫ్రంట్ నెక్ తర్వాత కట్ చేయొచ్చు. ముందే ఫ్రంట్ నెక్ కట్ చేస్తే బ్యాక్ నెక్ కూడా డీప్ అయిపోతుంది. బ్యాక్ నెక్ రెండున్నర, ఫ్రంట్ నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇలా కొంచెం కట్ చేస్తే మనకి మంచి షేప్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఇక్కడ కట్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇలా కట్స్ ఇచ్చేస్తే మనకి అక్కడ వరకు కట్స్ వస్తుంది అనమాట. చిన్న టాపు, జీన్స్ మీదకైతే టాప్ బాగుంటుంది కదా. నాకు ఫుల్ ఇంకోండి ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది పది ఇంచులు, పది పదిన్నర ఇక్కడికి ఇస్తే కట్స్ సరిపోతుంది అనమాట ఇక్కడికి. సో ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసాము. ఇక్కడ కొంచెం ఇలా షేప్ ఇస్తే బాగుంటుంది కింద. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేసేద్దామండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఇలా వచ్చేసి లీవ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ లీవ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా లీవ్ షేప్ ఇచ్చేసి ఇదంతా మనకి బాడీ పార్ట్. హ్యాండ్స్ లేవండి, హ్యాండ్స్కి నేను పైపింగ్ వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ కూడా పైపింగ్ వేస్తున్నాను. క్లాత్ లేదు కదా ఇంకా, అందుకుని ఫ్రంట్ పార్ట్లో కొంచెం బౌ లాంటిది ఇస్తే కొంచెం లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకండి. అయితే మనకి టాప్స్ ఇస్తారు కదండి ఆల్ట్రేషన్ చేయమని, ఆ టాప్స్లో ఏమైనా షైనింగ్ క్లాత్, ప్లెయిన్ క్లాత్ ఉంటే హైట్ అడ్జస్ట్మెంట్ చేయమని ఇచ్చారనమాట. నాకు ఒక ఐదు ఇంచుల వరకు అయితే హైట్ అనేది కట్ చేశాను ఎక్కువైపోయి. ఆ క్లాత్ నేను దాచిపెట్టాను అనమాట. ప్లెయిన్ క్లాత్ పై పైగా షైనింగ్ ఉంది, మనకి పైపింగ్ వేసుకుంటానికి బాగుంటుంది అని చెప్పేసి. సో ఇదంతా నీట్గా ఓపెన్ చేసేసుకుని ఐరన్ చేసుకుంటే మనకి పైపింగ్ క్లాత్ రెడీ అయిపోతుంది. ఇదే క్లాత్ బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. మంచి షైనింగ్, స్మూత్, ప్లెయిన్ క్లాత్ వచ్చినప్పుడు మీరు దాచిపెట్టుకోవాలి, పైపింగ్లు వాడుకుంటానికి బాగుంటుంది అనమాట. ఈ క్లాత్ని బయట కొనాలంటే ఇంకా మీటర్ లెక్కన చాలా ఉంటుంది. ఇప్పుడు నేను అయితే ఐరన్ చేసేసుకుని సగాన్ని కట్ చేశాను. పొడుగు ఎక్కువ ఉంది, వెడల్పు తక్కువ ఉంది కదా. ఇప్పుడు నేను జాయింట్ వేసేస్తాను. ఇలాగా జాయింట్ వేసుకుని క్రాస్గా కట్ చేసేస్తాను. ఇంకా ఇది జాయింట్ వేస్తే మనకి ఇలాగా ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చినట్టే కదా. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోండి.
క్రాస్గా రావాలండి, అన్నీ కూడా క్రాస్గా రావాలి. ఆపోజిట్లో పెట్టేసుకుని పీసెస్ అన్నీ జాయిన్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ కూడా చిన్న చిన్న పీసులు వచ్చినాయి కదా, ఒక పీస్ క్రాస్ ఇంకో పీస్ క్రాస్ అనేది ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ అలాగే జాయిన్ చేసేసుకోండి. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట ఒక సైడు. నార్మల్ పైపింగ్ అండి, నార్మల్ పాదంతో నార్మల్ పైపింగు. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు కొంచెం నీట్గా కట్ చేసేసుకోండి. ఒక వన్ ఇంచ్ ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు మనం నెక్కి వేసేద్దాం పైపింగు. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే చిన్న పాప కదా, పైనుంచి వేసుకుంటానికి టైట్గా ఇబ్బందిగా ఫీల్ అవుతుందని నేను సైడ్కి ప్రెస్సింగ్ బటన్స్ కోసం ఉక్సుపట్టి కాజాపట్టి కుడుతున్నానండి. దీనికోసం నేను ఒక రెండు ఇంచులైనా పర్లేదు వెడల్పు ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టేసుకుంటే మనకి ప్రెస్సింగ్ బటన్స్ పెట్టుకోవచ్చు అనమాట. ప్రెస్సింగ్ బటన్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఓపెన్ చేసుకుని పైనుంచి వేసేసుకోవచ్చు, వెనకాల ఓపెన్ లేదు కాబట్టి. అసలు మనకి ఎలాగైతే బ్లౌజులకి ఉక్సుపట్టి కాజాపట్టి కుట్టుకుంటామో సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు ఇలా వస్తుంది అనమాట. ఇలాగ నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి నెక్ దగ్గర. ఇప్పుడు నేను ఉక్సు పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజాపట్టి, కాజాపట్టి ఉక్సు పట్టి రెండు కుట్టేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ పెట్టేస్తే కాజాపట్టి రెడీ అయిపోతుంది. లోపలికి వెళ్ళిపోవాలి కాజాపట్టి, ఉక్సు పట్టి మాత్రమే. ఇది చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కాజాపట్టి పైకి వస్ బై బయటకు వస్తుంది క్లాత్, ఉక్సు పట్టి పైన ఉంటుంది అనమాట. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. ఇలాగా ఒక సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఇంకో సైడ్ చేయకూడదు, ఎందుకంటే ఓపెన్ అవుతుంది కదా, అక్కడ మనం పెడతాం అనమాట ప్రెస్సింగ్ బటన్స్. ఇలా రెండు స్టిచ్ వేసుకొని ఇప్పుడు పైపింగ్ అనేది కుట్టేసుకుందాము. నార్మల్గా మీరు పైపింగ్ ఎలా కుడతారో అలాగే కుట్టుకోవాలండి. చూడండి ఇలా నీట్గా ఉండాలి క్లాత్లన్నీ కూడా. మన జాయింట్లు ఎక్కువ పడింది కాబట్టి కొంచెం నీట్ ఫినిషింగ్ వచ్చేలా చూడండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ పెట్టేసుకోండి, ఎందుకంటే అక్కడ ఉక్సు పట్టి కుట్టాం కదా, అందుకుని ఎక్కడ సాగ సాగదీయకుండా సేమ్ కలర్ వేశాను, ఆడుగా కనిపించకుండా. మీరు కావాలనుకుంటే వేరే కలర్ కూడా వేసుకోవచ్చు. ఇక లీఫ్ షేప్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. నార్మల్గా పైపింగ్ ఎలాగేస్తాం అదేనండి, ఇంకేం మార్పు లేదు. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మంచిగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి ఎంత బాగా స్టిచ్చింగ్ చేస్తున్నామో. సో రెండో సైడు హెమ్మింగ్ కాకుండా నార్మల్ కుట్టు వేసేసేయండి. ఐరన్ చేస్తామంటే చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఇలా లోపలికి పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదంతా కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసేయండి అంతే. లోపలికి పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. అయిపోయిందండి. రెండో సైడ్ నేను ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు ఇది ఈ హ్యాండ్ దగ్గర జాయిన్ చేసుకోండి. నెక్ వైపుకి చేయకూడదు, మళ్ళీ హెడ్ పడాలి కదా లోపల నుంచి వేసుకుంటానికి. అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ దగ్గర పైపింగ్ వేసేద్దాము, ఎందుకంటే మన క్లాత్ లేదు కదా, చిన్న పాపే కాబట్టి హ్యాండ్స్ లేకపోయినా ప్రాబ్లం లేదు. చూడండి ఇప్పుడు హ్యాండ్ దగ్గర కూడా నేను పైపింగ్ అయితే వేసేస్తున్నాను. ఇలా మెల్లగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా చక్కగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి, చక్కగా వస్తుంది మనకి పైపింగ్ అనేది. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా నీట్గా స్టిచ్ వేయాలండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేసుకోండి. నేను చాలాసార్లు చాలా వీడియోస్ చెప్పాను పైపింగ్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటనేది. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. నార్మల్ పాదంతోనే నార్మల్ పైపింగ్ అండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయింది. రెండు ఇంకా నేను ఇక్కడ కూడా హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను, ఇంకా హెమ్మింగ్తో పని ఉండదు. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలాగా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉల్టా తిప్పేసుకుని ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఆర్మ్ లూజు చెప్పాను కదా నాలుగు పావు అలా ఉందని చెప్పేసి ఎనిమిదిన్నర, దాంట్లో రెండో భాగం అది రెండు సగం వచ్చేసి నాలుగు పావు. ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ ఉంది కదా దాని ప్రకారం వెళ్ళిపోవాలి. ఇలా కుట్టు వేసేసుకుని ఇక్కడ రఫ్ ఇవ్వండి. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ రఫ్ ఇచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేయండి. అక్కడ కట్స్ వస్తాయండి, అందుకోసం అక్కడ కట్స్ వస్తాయన్నమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటువైపు కూడా అంతే అయిపోయింది. ఎడ్జ్ ఒక స్టిచ్ వేసేయండి సరిపోతుంది. ఎడ్జ్ ఒక స్టిచ్ వేసారంటే సరిపోతుంది. రెండోది రెండోది కూడా అంటే ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజ్ ఉంది కదా, ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకోండి. ఆర్మ్ లూజు ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని కట్స్ వరకు కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కట్స్ వరకు కుట్టాలండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇంకొక స్టిచ్ అంతే. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోండి. ఎడ్జ్కి లాస్ట్ ఎడ్జ్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఉల్టా తిప్పేసుకోండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. నాకైతే చాలా బాగా వచ్చింది. అంత తక్కువ క్లాత్ తోటి మంచి జీన్స్ మీద ఒక టాపు. ఇలా అయితే కొంచెం డల్గా ఉందని చెప్పేసి నెక్ దగ్గర చిన్నగా డోరీలాగా రెడీ చేసి అరే అటు ఇటు డోరీకి అటు ఇటు చిన్న హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు కట్స్ కుడుతున్నాను చూడండి. కింద నుంచి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసాను సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా ఇలా స్ట్రేట్గా వచ్చేసి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటువైపు కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. రెండో కట్స్ కూడా అలాగే కుట్టేసేయండి. రెండో కట్ కూడా అలాగే కుట్టేసేయాలి. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. కట్స్ కుట్టడం అనమాట. మెల్లి తిరగదండి కట్స్ కుట్టితే. నేను చెప్పినట్టు కుట్టారనుకోండి కట్స్ అనేవి మెల్లి తిరగవు అనమాట. మెల్లి తిరగకుండా చక్కగా వస్తుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రాగానే మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇంకా కింద గేరా దగ్గర కూడా ఇలాగా ఇక్కడ గేరా దగ్గర కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం షేప్ ఇద్దాము. ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. రెండో సైడ్ కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. చాలా సింపుల్గా టాప్ మీద అయినా లెగ్గిన్ మీద అయినా సరే ఈ చిన్న టాప్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఏమైనా ఇలా బ్లౌజ్ పీసులు ఉంటే, చిన్న పీసులు మీకు అవ్వని పీసులు ఉంటే వేరే వాళ్ళకి ఇచ్చే కన్నా ఎవరికైనా ఇలా కుట్టి గిఫ్ట్ కిందనే ఇవ్వండి. బర్త్డేస్కి వస్తూ ఉంటాయి కదా బర్త్డేస్కి. సో ఫ్రంట్ పార్ట్లో చిన్న బాబు అయితే పెట్టేశాను. తర్వాత ఐరన్ చేయాలి కదా, ఐరన్ చేయకపోతే ఫినిషింగ్ అంత బాగోదు. ఐరన్ కూడా చేశాను అనమాట. మంచిగా ఫోల్డింగ్ దగ్గర, నెక్ దగ్గర, పైపింగ్ దగ్గర, హ్యాండ్స్ రౌండ్ దగ్గర ప్రతి చోట చేశానండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏది కుట్టిన ఇలా ఐరన్ చేసుకుంటే లుక్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. స్టీమ్ ఐరన్ లేకపోతే కొంచెం వాటర్ జల్లి ఐరన్ అయినా చేయండి, చాలా బాగా ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇలాగా ఇలా నీట్గా లుక్ అయితే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.